దానికి అనేక కార్మిక వర్గ పోరాటాలు జరిగి అనేక మంది రక్త తర్పణం చేసి అనేక ఉద్యమాలు నిర్వహించిన ఫలితంగానే మనకు వచ్చినటువంటి ఒక్కొక్క హక్కు వచ్చింది తప్ప ఏ ఒక్కటి కూడా ఎవరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి రాలేదు. ఇవంతా కూడా మన కార్మిక వర్గ పోరాట ఫలితంగానే వచ్చినాయి. ఆ వచ్చిన వాటిని, ఆ వచ్చిన చట్టాలను అమలు చేయించుకోవాల్సి అమలు చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నప్పటికీ, కార్మిక లేబర్ అధికారులకు ఉన్నప్పటికీ అది కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేకపోవడం వల్లనే తిరిగి వాటిని అమలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మన కార్మికుల మీదనే ఉండి మనం పోరాడితేనే కాస్త కూస్త ఎక్కడైతే కార్మిక వర్గం పోరాడతారో అక్కడనే కాస్త కూస్త కొన్ని హక్కులను మనం అమలు చేయించుకోగలుగుతూ ఉన్నాం, కొంచెం కొన్ని సౌకర్యాలు పొందగలుగుతూ ఉన్నాం. కానీ ఎక్కడైతే మనం అడగలేదు అడగకుంటుంటామో, ఎక్కడైతే పోరాడకుండా మనం దాని మీద ఫైట్ చేయకుండా ఉంటామో అక్కడ కనీసం ఆ కొద్దిపాటి సౌకర్యాలు కూడా అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే మీరు ఇప్పుడు ఒక ప్రయత్నం, మీరందరూ కలిసి ఒక ప్రయత్నం చేసి మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చి ఇక్కడ మీరు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా అభినందించదగ్గ విషయం ముందుగా. ఎందుకంటే అది చాలా ఆ చైతన్యాన్ని ప్రదర్శించాలి ముందు. మన సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి మనం ఉండి మనం అనుకుంటే అది పరిష్కారం కావు. కాబట్టి మన సమస్యల్ని మనమే పరిష్కారం చేసుకోవాలి. మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకోవాలంటే మనమే ఇంకా మిగతా కార్మిక వర్గాన్ని మొత్తం కూడా కూడగట్టుకునేటువంటి బాధ్యత మనమే తీసుకోవాలి. మనం తీసుకున్నప్పుడు, మనం ఐక్యంగా ఉన్నప్పుడు మిగతా కార్మిక సంఘాలు కావచ్చు, అది ఏ కార్మిక సంఘమైనా ఎవరైనా సరే మనం అందరం ఐక్యంగా ఉన్నప్పుడు కార్మిక సంఘాలు అయ్యే వస్తాయి, మీ దగ్గరికి అయ్యే వస్తాయి. మనం కార్మిక సంఘాల దగ్గరికి పోకపోయినా మనం ఐక్యంగా ఉన్నప్పుడు, మనం ఏదైనా మూమెంట్ చేసినప్పుడు ఆ కార్మిక సంఘాలే మన దగ్గరకు వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి అడుగుతాయి.
అన్నా చెప్పన్నా. హలో చెప్పన్నా.
ఆ ప్రభుత్వాలే మన దగ్గరకు వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి అడుగుతాయి.
హలో.
కాకపోతే మనం చేయాల్సిన పని ఏంటి? మనం ఐక్యంగా తయారు కావాలి, మనం బాధ్యత తీసుకోవాలి, మన కార్మిక వర్గమే మిగతా అందరినీ కూడా ఏకం చేయాల్సినటువంటి పరిస్థితి బాధ్యత మనం తీసుకోవాలి.
వచ్చిద్ది కానీ మనల్ని పంపించడు, వాడే డైరెక్ట్గా వచ్చి మనల్ని పంపించడు, ఆయనే వచ్చి చూపిస్తాడు.
అట్లా తీసుకున్నప్పుడు మనం ఏదైనా మనం దాన్ని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందాక మీరు చెప్పినట్టుగా ఇవాళ రేట్లు ఇవాళ అనేక చూస్తున్నట్టయితే ఒక్కొక్కటి ప్రతిదీ కూడా రేట్లు పెరుగుతాయి, విపరీతంగా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
సరే, నేను ఒక అరగంటలో ఫోన్ చేస్తా బయటకు వచ్చి. లేదు, మీటింగ్లో ఉన్నాం.
కానీ ఇవాళ మనకు వచ్చే జీతం చూస్తే అవి ఎందుకు కూడా సరిపోవాలన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చిన్న జ్వరం వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి పోతే ఇవాళ వేలకు వేలు టెస్టుల పేరుతో వేలకు వేలు మనం సరిపోయేటువంటి పరిస్థితి లేదు. మన దగ్గర ఉన్నటువంటి ఏదన్నా ఏదో తాకట్టు పెట్టుకున్నా కూడా బతికేటువంటి పరిస్థితి లేదు.
ఏడాడు
కనీసం ఒక గ్యారంటీ లేదు మనకు ఉద్యోగ భద్రత మనకు ఉంది అంటే నెల నెలకు ఆ వచ్చే కొద్దిపాటి వేతనాలు కూడా మన నెల నెలకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. లేదా ఆ ఉన్నటువంటి ఆ కొద్ది కూడా సరిగా ఈ గ్యారంటీ గ్యారంటీగా నెల రాగానే మనకి గ్యారంటీ జాబ్ ఉంటుంది అన్నటువంటి గ్యారంటీ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది.
ఫోన్ పట్టరాబా, ఫోన్ తీసుకో.
ఇలా ప్రతిదీ ఒక పక్క మనకు ఈ సరిపో సాలి సాలని వేతనాలు అయితే ఒక పక్క, వీటి తోడు మనకు ఒక దినదిన గండంగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఎవరికి ఏం కోపం వస్తుందో, మనం అడిగితే మనకి ఏదైనా సమస్య ఉందని చెప్పేసి అడిగితే ఎవరికి కోపం వస్తుందో, వాళ్ళు తీసేస్తారా లేకపోతే ఇంకెవరు తీసేస్తారా అన్నటువంటి ఒక భయం ఒక పక్క, మానసికంగా చాలా కృంగిపోతాం. ఇది పెద్ద పెద్ద ప్రమాదం, ఒక గ్యారంటీ లేదు. ఇది ఒక పెద్ద ప్రమాదం, ఇది ఒక మనకు ఇది ఒక మానసిక ఆందోళన. మనం అడుగ అడగలేము, అడిగితే ఏమో తీసేస్తారో అనే భయం. కాబట్టి ఇది అన్ని కూడా మనకు ప్రధానంగా ఉద్యోగ భద్రత అనేది కావాలి. ఖచ్చితంగా ఉద్యోగ భద్రత అనేది ఉంటే మనం మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఉద్యోగ భద్రత మనం సాధించుకోవాలి. ఈ హక్కులు కూడా ఏదైతే ఉన్నాయో చట్ట ప్రకారం ఈ ఏజెన్సీలకు ప్రభుత్వాలు అప్పచెప్పేటప్పుడు ఈ కార్మికులకు కొన్ని కల్పించాలి, కనీస వేతనం అమలు చేయాలి, వాళ్ళకు చట్టబద్ధమైనటువంటి హక్కులు సౌకర్యాలు కొన్ని ఉన్నాయి వాటిని అమలు చేయాలని చెప్పేసి ఈ ఏజెన్సీలకు ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ చట్టబద్ధమైన హక్కులు కానీ లేకుంటే ఈ కనీస వేతనాలు కూడా ఏజెన్సీలు ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వాలు కూడా దాన్ని ఇంప్లిమెంట్ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వీటిని మనకు చట్టబద్ధ హక్కులు సౌకర్యాలు కానీ లేక కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేసుకోవడం కానీ, ప్రధానంగా ఉద్యోగ భద్రత కావచ్చు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కావచ్చు, ఇంకా మనకి ఏదైతే చట్టబద్ధంగా ఉన్నటువంటివి ఉన్నాయో వీటన్నిటిని కూడా మనం అమలు చేయించుకోగలిగితేనే మనకు కాస్త కూస్తో మనకు ఒక భరోసా ఉంటుంది తప్ప రెండోది కాదు. అందుకో దీనికోసం ఇవన్నీ చేయాలంటే మనం ఐక్యతే ప్రధానం, మనమే మనం ముందు పడాలి. అందుకోసమే ఇప్పుడు మనకు మనం చెప్పినటువంటి కాదు, మన డిమాండ్లన్నీ కూడా ఇవి మనం అడుగుతున్నటువంటిది కాదు. ఇవాళ ప్రభుత్వం అమలు చేయించాల్సినటువంటిది, కార్మిక లేబర్ అధికారులు అమలు చేయించాల్సినటువంటి చట్ట ప్రకారం అమలు కావాల్సినటువంటి హక్కులు. మనం కొత్త హక్కులు ఏమి అడగట్లే. దా మన వాళ్ళు చెప్పినట్టుగా ఇవాళ దాదాపుగా పదహారు వేల మంది మిషన్ భగీరథలో పనిచేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ జిల్లాలో కూడా దాదాపుగా ఐదు ఆరు వందల మంది చిల్లర పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ అమలు కావాలంటే దాన్ని మనం మన రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పిఆర్సీ అనేది ఒకటి వేసి పే రివిజన్ కమిషన్, అప్పుడు జీవో నెంబర్ పద్నాలుగు ఉంటే దానికి థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ కలిపి జీవో నెంబర్ సిక్స్టీ తీసుకొచ్చింది. జీవో నెంబర్ సిక్స్టీ తీసుకొచ్చి అదే సూచించింది. అంటే కనీసం అన్స్కిల్డ్ పదిహేను వేల ఆరు వందల రూపాయలు ఉండాలి, సెమీ స్కిల్డ్ పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఉండాలి, లేదా స్కిల్డ్ వేతనాలు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల చిల్లర రెండు వందల యాభై అట్లా ఉండాలనేది. ఇవన్నీ వాళ్ళు అమలు చేయించినటువంటి దాన్ని అమలు చేస్తే మనకు కొంత కాస్త కూస్తో ఉన్నంతలో అది కూడా సరిపోవు, కానీ ఎంతో కొంత వాటిని అమలు చేస్తే ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా అమలు చేస్తే మనకు కాస్త కూస్తో ఉన్నంతలో కొద్దిగా మెరుగైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉండేది. కానీ అది ఏమీ అమలు చేయట్లేదు. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఏజెన్సీలు రద్దు చేయాలి. ఈ ఏజెన్సీలు రద్దు చేసి ఈ జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం మనకు నేరుగా ప్రభుత్వమే మనకు జీతాలు ఇచ్చినట్టయితే, మనకు ఒక ఉద్యోగ భద్రత కల్పించినట్టయితే మనం కాస్త కూస్త ఇంకా జీవిత బీమా కావచ్చు, చనిపోతా ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగి చనిపోయినప్పుడు బీమా కానీ, లేకపోతే ఈఎస్ఐ, పిఎఫ్ కానీ అన్నీ మనకు వచ్చినప్పుడు ఏంటంటే మనకు బతుకు కొద్దిగా గ్యారెంటీ వస్తుంది. వీటిని అన్నింటినీ అమలు చేయించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనకే ఉంది. కాబట్టి అట్లా మనం ఫైట్ చేయాలి. మీరు ఇప్పుడు ఈ చర్లలో ఉన్నటువంటి వాళ్ళు, మీరు మిగతా ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు ఒకరికొకరు ఇట్లా లింకప్ ఏర్పాటు చేసుకొని ఇట్లా అన్ని మండలాలలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మిషన్ భగీరథ కార్మికులు.